తెలుగు రాష్ట్రాలలో థియేటర్ల దగ్గర నిన్న సాయంత్రం నుంచే ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ మొదలైపోయాయి. ఈ మూవీ పవన్ కళ్యాణ్ కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. మేళతాళాలు, ఊరేగింపులు, టపాసులు, డీజేలు, ఆటోలు, కార్లు, బైక్ ర్యాలీలు, వందల అడుగుల కటౌట్లు, పూలదండలు, ఫ్లెక్సీలు ఇలా చెప్పుకుంటూ పోతే పల్లె పట్నం అనే తేడా లేకుండా ప్రతి చోట పండగ వాతావరణం కనిపిస్తుంది. హైదరాబాద్ లాంటి నగరాల సంగతి చెప్పనక్కర్లేదు. ఒక ట్విన్ సిటీస్లోనే అడ్వాన్స్ బుకింగ్స్లో ఇరవై కోట్ల దాకా వసూలైనట్లు ట్రేడ్ రిపోర్ట్. ఇక ఇప్పటిదాకా హైయెస్ట్ రికార్డు సొంతం చేసుకున్న పుష్ప టూ కల్కిని దాటేసిందని సమాచారం. ఇక వరల్డ్ వైడ్ ఫస్ట్ డే గ్రాస్ అప్పుడే వంద కోట్లకు చేరువ కావడంతో మరో sensation. Only power star brand మీద ఇంత హైప్ వచ్చింది. చాలా కాలం తర్వాత పవర్ స్టార్ గ్యాంగ్స్టార్గా కనిపిస్తుండడంతో ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. ముందే బ్లాక్ బస్టర్ను ఫిక్స్ అయిపోయిన దానికి తగ్గట్టు ఖర్చుకు వెనకాడకుండా టికెట్లు, టీషర్ట్లు, బ్యాండ్లు ఇలా రకరకాల లోగోలతో అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇక దసరా ఉత్సవం, ఓజీ ఉత్సవం రెండు ఒకేసారి పవర్ స్టార్ అభిమానులకు రెండు పండుగలు వచ్చేశాయి. ఓజీ సినిమా ప్రీమియర్స్ అడ్వాన్స్ రూపంలో తొలి రోజే తొంభై మూడు కోట్ల రూపాయలు వసూలు రాబట్టింది. ఓవరాల్ గా మొదటి రోజు పూర్తయ్యేసరికి ఓజీ సినిమా నూట యాభై కోట్ల రూపాయలు టచ్ చేసే అవకాశం ఉంటుందని ట్రేడ్ వర్గాలు అంచనా చేస్తున్నాయి. ఓజీ సినిమాకి ఇప్పటికే పాజిటివ్ టాక్ తోడైంది. అలానే థియేటర్లలో మిరాయి మినహా ఏ సినిమా పోటీలో లేదు. దాంతో ఓజీ హవా కనీసం రెండు వారాలు కొనసాగే అవకాశం ఉంది. అదే జరిగితే ఈ సినిమా వసూళ్లలో రికార్డులు సృష్టించడం ఖాయంగా కనిపిస్తుంది.